గన్నేరువరం మండలంలో ఆర్టీసీ కండక్టర్ డ్రైవర్ అలాగే మరో ప్రయాణికునిపై దాడి చేసి బస్సు అద్దాలు పగలకొట్టారు. వివరాల్లోకి వెళ్తే బుధవారం రాత్రి కరీంనగర్ నుంచి ఆర్టీసీ బస్సు గన్నేరువరం వెళ్తుండగా జంగాపల్లి వద్ద ముదిరాజ్ కులాస్తులు డప్పు చప్పులతో బోనాల జాతర నిర్వహించారు. బస్సుకు అడ్డుగా ఉండి వెళ్లేందుకు వీలు లేకుండా డ్యాన్సులు చేశారు. 15 నిమిషాల పాటు రోడ్డుకు అడ్డంగా ఉండడంతో బస్సుకు సైడ్ ఇవ్వాలని బస్సు డ్రైవర్ మొండయ్య, కండక్టర్ ప్రవీణ్ అలాగే బస్సులో ప్రయాణిస్తున్న అనిల్ వారికి సూచించారు. దీంతో ఆవేశంతో కోపోకృతులైన జంగాపెళ్లికి చెందిన కొందరు యువకులు కండక్టర్ ప్రవీణ్, అనిల్ అనే ప్రయాణికునిపై పిడిగుద్దులతో దాడి చేసి డ్రైవర్ను దుర్భాషలాడుతూ బస్సు ముందు భాగంలో అద్దాన్ని పగలగొట్టారు. బస్సును అడ్డుకొని దాడి చేసిన వారిపై పోలీస్ స్టేషన్లో డ్రైవర్, కండక్టర్లు ఫిర్యాదు చేశారు.
సొకరూపాయలకు బయలుదేరినాం నైట్ 9 గంటలకు. జంగపల్లికి వచ్చేసరికి 10 అవుతుంది. ఆ టైంలో వీళ్ళు ముదిరాజు వాళ్ళు పెద్దమ్మ చేస్తుర్రు. చేస్తుండగా మేము పక్కకు బస్సు ఆపినాం. బస్సు ఆపిన తర్వాత కొంతమంది వెళ్ళిపోర్రు అని కొంతమంది అన్నారు. కొంతమంది అన్నాక బస్ కొంచెం కదిలించిన తర్వాత కొంతమంది అడ్డుకున్నారు. ఆ తర్వాత మా రిలీఫ్ డ్రైవరు డ్యూటీ దిగిండు, అదే బస్సులో ఇంటికి వస్తాడు. ఆ డ్రైవర్ పోయి కొంచెం పక్క జరగండి, మన వాళ్ళకు తెలిసిన వాళ్ళే కదా అని పోయి పక్క జరగనంటే ఆయనను నూకేసిర్రు, కొట్టిర్రు, బస్సు అద్దం పగలగొట్టిర్రు. నన్ను బాగా తిట్టిర్రు, దిగురా బస్సు దిగురా, నువ్వు బస్సు దిగుతా బతకవురా, అట్లా ఇట్లా నన్ను బాగా తిట్టిర్రు. అది సంగతి.
అదే అలా అక్కడ బోనాలు జరుగుతున్నాయి. జరిగితే బస్సు వచ్చిన వాళ్ళు హార్న్ సైడ్గా హార్న్ కొట్టిండు సైడ్. వాళ్ళు ఇవ్వలేదు, అన్న దిగిండు. దిగితే వాళ్ళు జరుగుతా అన్నారు, కొందరు జరగలేదు. కొద్దిగా అయినాక జరుగుతా అన్నారు. ఇక అట్లా అని మాట మాట లొల్లి అయింది. లొల్లి అయ్యి ఈ డ్రైవర్ని కొట్టిండు వాళ్ళు. ఇక నేను కూడా పోయినా, నన్ను కూడా దొబ్బేసి వాళ్ళ మధ్యలోకి నన్ను దొబ్బేసిండు ఆ టైంలో.